Welcome to QR News. మనం ఇప్పుడు ఒక న్యూస్ చూసుకుందాం. అందరి చూపు గంగారం వైపు. ఇక్కడ జెడ్పీటీసీగా పోటీ చేసేందుకు పెరుగుతున్న ఆశావాదులు, అవకాశాన్ని వినియోగించుకునే పనిలో జనరల్ నాయకులు, స్థానికేతలు రావద్దంటున్న మండల నాయకులు, నాయకులకు తలనొప్పిగా మారిన స్థానికేతర సమస్య 8వ తేదీ తర్వాత ఒత్తిడి పెరిగే అవకాశం. సో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నగారా మోగింది. స్థానిక సంస్థల గురించి చాలా వరకు చాలా సంవత్సరాలుగా ఆశావాదులకి మొండి చేయి మిగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిజర్వేషన్లు అన్ని తారుమారై ఆశావాదుల కళ్ళల్లో నీళ్లు తప్ప ఏం మిగలలేదని చెప్పి బాధపడుతున్నారు. సో మహబూబాబాద్ జిల్లాకు వస్తే జెడ్పీ పీఠం జనరల్ గా కేటాయించడం జరిగింది. మహబూబాబాద్ జిల్లా మండలాలలో చాలా వరకు ఓసీ అంటే జనరల్ సంబంధించింది ఓన్లీ గంగారం మరియు గార్లా. సో అందరి చూపు గంగారం వైపే ఉండడం మనం కూడా చూస్తున్నాం. ఇప్పుడు గంగారం వైపు ఎట్లుందో కూడా ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఇతని పేరు అభినవ్ భార్గవ్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ హోదా కలిగినటువంటి గౌరవ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పెద్ద కుమారుడు. ఇతన్ని కూడా బరిలోకి దింపి రాజకీయ భవిష్యత్తుని నేర్పాలి, రాజకీయాలు నేర్పాలి, రాబోయే తరాలలో నా కొడుకు ఇప్పుడు నిలబెట్టాలని చెప్పి వేం నరేందర్ రెడ్డి గారు చూస్తున్నట్టు అక్కడ అనుకుంటున్నారు. ఇంకా రాజకీయ రంగ ప్రవేశం చేయలేదు, ఇంకా స్థానికంగా రాలేదు. కానీ అక్కడ ఇక్కడ మాటలు మాత్రం ఈయనకే ఉంది. ఒకవేళ జెడ్పీ చీటం రాకపోతే రాబోయే మరో మున్సిపల్ ఎలక్షన్ లో కేసముద్రం మున్సిపాలిటీ అయింది కాబట్టి కేసముద్రం మున్సిపాలిటీ చైర్మన్ గా కూడా ఈయన పేరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఒకవేళ జెడ్పీటీసీగా నిలబెట్టి గెలిపిస్తే జెడ్పీ చైర్పర్సన్ కూడా పక్కా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే గంగారం సీతక్క నియోజకవర్గం, సీతక్క కూడా రేవంత్ రెడ్డి వేం నరేందర్ రెడ్డికే సపోర్ట్ చేస్తారని చెప్పి అందరికీ తెలుసు. కాబట్టి దీని మీద కూడా మనం దృష్టి పెడదాం. ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అఫిడవిట్లు నోటిఫికేషన్ లేచిన తర్వాత మనం మాట్లాడదాం. దాని తర్వాత అభినవ్ రెడ్డి నూకల నరేష్ రెడ్డి వాళ్ళ పెద్ద కుమారుడు, రాష్ట్రంలో పేరు పొందినటువంటి వ్యక్తి నూకల నరేష్ రెడ్డి. ఈ మధ్య కాలంలోనే ఆయన స్వర్గస్థులైనారు. సో ఆయన వారసత్వాన్ని పునిపించుకొని ఈ వ్యక్తి అంటే ఆయన పెద్ద కుమారుడు అభినవ్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఇదివరకు కూడా 5 సంవత్సరాలకు పురుషోత్తమాయగూడెం మరిపెడ మండలంలో ఒక సర్పంచ్ గా కూడా 5 సంవత్సరాలు చేయడం, అక్కడ ప్రజల మన్ననలు పొందడం కూడా జరిగింది. ఈ మధ్య కాలంలోనే నేను జెడ్పీటీసీగా జెడ్పీ చైర్పర్సన్ గా నేను ముందడుగు వేయబోతున్నా. నన్ను మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఆశీర్వదించాలి, నా తండ్రి ఆశీస్సులు నా మీద ఉంటాయి, నా తండ్రిని గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో అనుభవం తక్కువ అని మనం చెప్పలేం, అనుభవం ఉంది, అన్ని రకాలుగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు కాబట్టి ఆలోచించే విషయమే. సో దీని గురించి పూర్తిగా వివరాలు తర్వాత కదా. తర్వాత వెన్నం శ్రీకాంత్ రెడ్డి, సో అందరికీ తెలిసిన వ్యక్తి. రేపటి రోజున వేం నరేందర్ రెడ్డి గానీ లేకపోతే అభినవ్ రెడ్డి గానీ లేకపోతే వెన్నం శ్రీకాంత్ రెడ్డి గానీ ఓటింగ్ పెడితే వెన్నం శ్రీకాంత్ రెడ్డి ఓట్లు పడతాయి. ఎందుకంటే టీపీసీ అధ్యక్షుడు అంటే ఒక కార్యదర్శి మరియు మహబూబాబాద్ జిల్లాలో వివాద రహితుడు, ఎవరినన్నా సాధారణంగా తమ్ముడు అన్న అని పిలిచే ఏకైక వ్యక్తి. సో అందరితోని మంచిగా ఉంటాడు. కానీ అధికారం వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయింది. అంటే ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయో లేకపోతే ఏందో ఆ వ్యక్తి మాత్రం ఎవరు కనబడతలేడు అసలు. పార్టీ అధికారం కోసం చాలా కష్టపడ్డాడు. వాళ్ళ తమ్ముందే బిగ్ టీవీ ఛానల్ ఉంది, ఎన్ఆర్ఐ ఎన్నున్నా కానీ ఎంత సాదా సీదా అంటే మనం ఆయన గురించి ఇట్లా వెన్నం శ్రీకాంత్ రెడ్డి సూపర్ అనే ఫీలింగ్ లోనే ప్రతి ఒక్కరు ఉంటారు. కాబట్టి ఈయన కూడా జెడ్పీ చైర్పర్సన్ కి అర్హుడికి అర్హుడు, ఏ పదవి ఆశించలేదు. రెడ్యాల గ్రామ పంచాయతీగా లో సర్పంచ్ గా చేసిండు. సో జెడ్పీ చైర్పర్సన్ గా పూర్తి అవకాశాలు ఈయనకే ఉన్నాయి. సో ఇదంతా చూసుకుంటే గంగారంలో ఉన్నటువంటి వ్యక్తులు అక్కడున్న ఎన్నో సంవత్సరాల కాడ నుంచి కాంగ్రెస్ నమ్ముకొని, టీఆర్ఎస్ నమ్ముకొని, లేకపోతే ఇతరత్ర సంఘాలను నమ్ముకొని అదే ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు స్థానికేతలను మేము రానియం, స్థానికంగా మేమున్నాం, మేమే నిలబడతాం, మేమే గెలిపించుకుంటాం, మేమే గెలుస్తాం. ఎక్కడి నుంచో వచ్చి జెడ్పీ చైర్పర్సన్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ వచ్చి ఓట్లు నిలబెట్టి గెలిపిస్తా అంటే కుదిరని ముచ్చట, మేమే గెలుస్తామని చెప్పి అక్కడున్న కాంగ్రెస్ వాదులు విధంగా చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఇంకో విషయం ఏంటంటే అక్కడున్న ఆదివాసీలు ఇప్పుడు లంబాడీలు మరియు ఆదివాసీల మధ్య ఒక చిచ్చు నడుస్తుంది. దానిలో భాగంగా వాళ్ళు కూడా చాలా గట్టిగా ఉండాలని చెప్పి గంగారంలో ఈసారి నిలబడి ఎవరిని గెలవనీయకుండా ఆదివాసీలే గెలిచి మా పట్టేందో చూపించాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి మహబూబాబాద్ జిల్లాలో గంగారమే హాట్ టాపిక్. రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా విశ్లేషణంగా నేను వివరిస్తాను. కాబట్టి ఆశావాదులు 8వ తారీఖు వరకు వెయిట్ చేయాలి. ఎందుకు అంటే కోర్టు తీర్పు ఉంది. 8వ తారీఖు కోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే 9వ తారీఖు నుంచి ఎన్నికల హడావిడి. ఇంకొక మారేందంటే గార్లా కూడా ఉంది జనరల్, సో మహిళ అది కాకపోతే, సో అటు నుంచి వీళ్ళందరూ ఇటు ఫోకస్ చేస్తే చాలా వరకు అటు కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యను నిలబెట్టి గార్ల నుంచి కూడా గెలిచే అవకాశం కూడా చేసుకోవచ్చు అని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.